తిమ్మ మర్రి మాను.
ఈ పక్క
టీవీ కూడా సరిపోయిందా? ఉప్పు కారం ఉందా?
కారం ఎక్కువగా ఉంది కొంచెం.
నువ్వు రాసాను, నువ్వు చూసుకో.
తిమ్మ మర్రి మాను. ఈ చెట్టు వచ్చేసి దగ్గర దగ్గర ఎనిమిదిన్నర ఎకరా. World Guinness record, world Guinness record చూపిస్తాను, వెళ్తున్నాను ఇప్పుడు. ఎంట్రన్స్ ఇది. ఎంట్రన్స్ తర్వాత ఇలా వచ్చి ఇది ఒక అడవి ప్రాంతం. గిన్నీస్ రికార్డులో ఫస్ట్. ఇప్పుడు ఇంత పెద్ద చెట్టు ఎక్కడా లేదు ప్రపంచంలో, ఇంత పెద్ద మర్రి మాను. చూస్తాం కాసేపట్లో. మా ఊరు చూడండి, ఎత్తుకోరారా అని చెప్పి మొత్తం తినేసా వస్తున్నాడు చూడు. మా ఫ్రెండు తినేసా వస్తున్నాడు. చెట్టు ఎంట్రన్స్కి వెళ్తున్నాం. చూడండి, చెట్లు నాటువారు భగవంతులు వస్తారు. షాపు చెట్టు మొదలు స్టార్ట్ చేసాం. ఫస్ట్ వెళ్తున్నాం, అక్కడికి వెళ్ళేసి టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకుంటున్నాం. ఇదిగో చెట్టు,
చెప్పులు పెట్టిస్తాను, చెప్పులు వేస్తారు.
చెప్పులు కూడా అలవలేదు, చెప్పులు కూడా అలవలేదు ఇక్కడ, ఎందుకంటే లోపల గుడి కూడా ఉంది. సో ఇది తిమ్మ మర్రి మాను. ఇదంతా ఒకే చెట్టుకి సంబంధించింది ఇదంతా.
కెమెరా వాడు ఎక్కడ ఇచ్చిందా?
కొడదాం.
ఇక్కడ చూడండి, ఇది చూడండి చెట్టు. ఈ మొదలు అనేది కాదు, ఇవన్నీ వేళ్ళు. ఆ వేళ్ళు చెట్టుకు మళ్ళీ కింద పడి మళ్ళీ వేళ్ళు తయారైపోయి అంతా చెట్టు అంతా ఒకలా ఉండిపోయింది. ఎనిమిదిన్నర ఎకరా మొత్తం. ఇక్కడ గుడి ఉంది. శ్రీమతి కుసం నాగేశ్వరమ్మ గారు, నాలయ్య గారు, కడప జిల్లా. కడప జిల్లాలో ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు జిల్లాలు మార్పుడు వల్ల మారిపోయింది. పరమేశ్వర దేవాలయం, నందీశ్వరుడు, వెంట వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి. ఎంట్రన్స్ ఒకటి. వస్తున్నా వస్తున్నా స్వామి. చూసారా, ఇదంతా చిమ్మ అదే మర్రి చెట్టే. బ్రహ్మ అందరూ ఉన్నారు, చూపిస్తాను.